Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్ స్టైల్లో కడాయి మసాలా పెట్టి పన్నీరు క్యాప్సికం కర్రీ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది చపాతీకైనా రోటీకైనా నాన్లకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలా చపాతీ రోటీలకే కాదు, అన్నంలో కూడా తినొచ్చండి. అప్పుడప్పుడు ఇలా కర్రీ చేసి రోటీలో కానీ చపాతీలో కానీ పిల్లలు పెడుతూ ఉంటే రెస్టారెంట్కే వెళ్ళాలని రండి, ఇంట్లోనే చేయమంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా కడాయి మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 6-7 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు, ఒక అర స్పూన్ సోంపు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. మాడకూడదండి, మాడకుండా సన్న మంట మీద బాగా దగ్గరుండి ఎంచుకోండి. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే 2 మిరపకాయలు తగ్గించుకోండి. కొంచెం కారంగా ఉంటేనే కర్రీ బాగుంటుంది కాబట్టి నేను 2 మిరపకాయలు ఎక్కువగానే వేశాను. చూసారు కదా, ఇలా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారిన తర్వాత మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయినా కచ్చాబచ్చగా దంచుకోండి, లేదా మిక్సీ జార్లో వేసుకొని అయినా కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోండి. నేనైతే మిక్సీలోనే వేస్తున్నానండి. ఇలా మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత వీటిని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరగ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. కడాయి మసాలా పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగనవసరం లేదండి. చూసారు కదా, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే చాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు మెత్తగా మిక్సీ పట్టిన టమాటో గుజ్జు వేసుకోవాలి. టమాటాలు కనిపించకూడదండి, బాగా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోండి. తర్వాత వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కడాయి మసాలా పొడి ఉంది కదా, అది ముక్కాలు భాగం వేసేసుకోండి. కొంచెం కాలు భాగం తీసి పెట్టుకోండి. మనము లాస్ట్ కర్రీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కడాయి మసాలా పొడి వేసిన తర్వాత ఈ టమాటా గుజ్జులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి ఈ మసాలాలో ఇంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మసాలా అడుగు అంటకుండా ఉంటుందండి. చూసారు కదా, మసాలా బాగా వేగిపోయింది, ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులో కారం వేయని అవసరం లేదండి, ఎందుకంటే మనము మసాలా పొడిలో ఎండుమిరకాయలు వేస్తున్నాం కాబట్టి. ఈ గ్రేవీ కలర్ కోసమని నేను ఒక పావు స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒక స్పూను కసూరి మేతిని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్లే మనకు ఈ కర్రీ అనేది రెస్టారెంట్లో తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు కసూరి మేతి అనేది వేసుకోవాలి. ఇలా కసూరి మేతి వేసి అంతా కలిసేలా కలుపుకొని తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు వచ్చేసి 200 గ్రాములు ఉన్నాయండి. నేనైతే బయట షాప్లో తెచ్చుకున్నాను. మీరు ఇంట్లో తయారు చేసైనా వేసుకోండి, లేదా బయట అయినా అమ్ముతారు, తెచ్చుకొని అయినా వేసుకోండి. ఇలా పన్నీర్ వేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని జస్ట్ ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. ఇలా ఒక అర నిమిషం ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు క్యాప్సికం ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు వచ్చేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి. ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత మీకు గానీ గ్రేవీగా లేదనుకోండి, ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోండి. గ్రేవీగా ఉంటే ఇంకా నీళ్లు పోసుకునే అవసరం లేదండి. నేనైతే ఒక అర గ్లాస్ నీళ్ళు పోసాను, ఆ వీడియో మిస్ అయిపోయింది. కాబట్టి మీకు కానీ గ్రేవీగా కావాలి అనుకుంటే ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోండి. ఇలా అంతా కలిపి ఒకసారి ఉప్పు చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఒక అర స్పూన్ ఉప్పు వేసాను. మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. ఇందులో మనము క్యాప్సికము, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి. అవి కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటేనే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. కాబట్టి ఒక అర నిమిషం ఉడికితే చాలన్నమాట. ఇలా ఒక అర నిమిషం ఉడికిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోండి. ఇవి కూడా మనం క్యాప్సికమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంతా. నెక్స్ట్ వచ్చేసి మనము కడాయి మసాలా పొడి కొంచెం తీసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి ఒక స్పూన్ వేసి ఆ మసాలా ఈ కర్రీలో కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలి. మనం ఈ కర్రీ దింపే ముందు ఆ కడాయి మసాలా పొడి వేసాం కదా, అందువల్ల ఈ కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు దింపే ముందు కడాయి మసాలా కొంచెం ఉంచుకొని వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, కడాయి మసాలా పొడి వేసి క్యాప్సికం పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చపాతీ, పుల్కా, రోటీ, నాన్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలా రొట్టెలేకే కాదండి, అన్నంలో కూడా తినొచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.